అందరికీ నమస్కారం. కథ కథల పొదరిల్లుకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను పదకొండవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు టెలిఫోన్ పెట్టేసి రాజు వైపుకు తిరిగి యుగంధర్ ఫోన్ చేశాడు అన్నాడు. రాజు తల ఊపాడు. బెంగళూరులో హోటల్ ఇంటర్నేషనల్ డీలక్స్లో ఉన్నారట. శ్రీరామ్ని నిన్ను వెంటనే బయలుదేరి బెంగళూరుకు రమ్మన్నారు. సామాన్యంగా అవసరమయ్యే వస్తువులు తీసుకుని రమ్మన్నారు చెప్పాడు ఇన్స్పెక్టర్. విమానంలోనా అన్నాడు రాజు. క్రిజ్లర్ బయల్లో బయలుదేరి రమ్మన్నారు. ఇంకా పటిష్టమైన సాక్ష్యం సంపాదించి గంగారామును కస్టడీలోకి తీసుకోమన్నారు. డాక్టర్ భగీరథి విషయం గంగారామ ఏమైనా చెబితే తనకు ఫోన్ చేయమన్నారు. మీరు బయలుదేరండి అన్నాడు ఇన్స్పెక్టర్. Thank you అని శ్రీరామ్తో పాటు రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక welcome to Bengaluru city Yugandhar, చాలా రోజులైంది, కూర్చోండి అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు Bengaluru city police commissioner Rudrappa. Thank you. ఈ మధ్య ఇటు రావాల్సిన పని లేకపోయింది. మీరు మద్రాసు కూడా రాలేదుగా మీరు కూడా అన్నాడు యుగంధర్. ఎక్కడ దిగారు అడిగాడు రుద్రప్ప. యుగంధర్ చెప్పాడు. పని మీద వచ్చుంటారు. మీ అసిస్టెంట్ రాజు కూడా వచ్చాడా? వస్తాడు ఈ రాత్రికి. అవును, పని మీద వచ్చాను అంటూ యుగంధర్ పత్రికల్లో తను శ్రీరామ్ ఫోటో ప్రకటించిన విషయం చెప్పాడు. చూశాను యుగంధర్, ఆ పోలికల కల మనిషి కనిపించకుండా పోయినట్టు మాకు కంప్లైంట్ రాలేదు. వచ్చుంటే వెంటనే మీకు తెలియజేసేవాణ్ణి అన్నాడు రుద్రప్ప. అవును, లక్ష రూపాయల బహుమానం ప్రకటించిన అతను ఎవరో తెలియజేయటానికి ఎవరు రాలేదు. చాలా విచిత్రంగా ఉంది అన్నాడు యుగంధర్. ఎస్, మీ ప్రకటనను బట్టి అది ఎమ్నీషియా కేసు అని గ్రహించాను. అతని బంధువో ఆప్తులు అతన్ని గుర్తుపట్టకపోవడం ఆశ్చర్యంగానే ఉంది. ఇంతకా కేసు సందర్భంలోనే మీ ఊరు వచ్చారా అడిగాడు రుద్రప్ప. యుగంధర్, ఈ ఊళ్ళో ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ భగీరథిని గురించి ఏమైనా చెప్పగలరా అని అడిగాడు. డాక్టర్ భగీరథి నాకు పర్సనల్గా తెలుసు. చాలా తెలివైన డాక్టర్, జనరల్ ప్రాక్టీషనర్. మల్లేశ్వరంలో నర్సింగ్ హోమ్ ఉంది. ఇల్లు కూడా నర్సింగ్ హోంలో పక్కనే ఉంది. ఎందుకు అతని గురించి అడుగుతున్నారు? గంగారాంకి ఫోన్ కాల్ రావటం, మనోహర్ కాలనీకి మారువేషంలో భగీరథి వెళ్ళటం, రాజును చూసి శ్రీరామ్ కాడని చెప్పి వెళ్ళిపోవటం, భగీరథిని వెంటాడుతూ తను బెంగళూరు రావటం అంతా వివరంగా చెప్పాడు యుగంధర్. చాలా మిస్టీరియస్గా ఉంది డాక్టర్ భగీరథి ప్రవర్తన. డాక్టర్తో నాకు బాగా పరిచయం ఉంది. మనం వెళ్ళి ఆయన కలుసుకుని అడిగితే అన్నాడు రుద్రప్ప. నో నో, భగీరథి ప్రవర్తన మిస్టీరియస్గానే కాదు, అనుమానాస్పదంగా కూడా ఉంది. ఆయన మద్రాసు రావటం, శ్రీరాముని కలుసుకోవటానికి ప్రయత్నించడం నాకు తెలిసినట్టు కానీ ఆయన మీద నాకు అనుమానం ఉన్నట్టు కానీ ఇప్పుడు అప్పుడే బయట పెట్టడం నాకు ఇష్టం లేదు. అదీగాక డాక్టర్ భగీరథి మారు వేషంలో వెళ్ళాడు మనోహర్ కాలనీకి. తను వెళ్ళలేదని, మద్రాసుకి ఏదో పని మీద వెళ్ళానని బుకాయిస్తే మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆయన గురించి కొంత దర్యాప్తు చేయాలి అన్నాడు యుగంధర్.
అఫ్కోర్స్ మీకు మా డిపార్ట్మెంట్ పూర్తి సహకారం ఉంటుంది. ఒక విషయం ఆలోచిస్తున్నాను అని సిగరెట్ వెలిగించి, ప్రతిభావంతుల దక్షిణామూర్తి గారి అబ్బాయి కుమార్ మూడు నెలలుగా కనిపించకుండా పోయాడు. డాక్టర్ భగీరథి దక్షిణామూర్తి గారికి దగ్గర బంధువు. కుమార్ కనిపించకుండా పోవటానికి భగీరథి మద్రాసు వచ్చి శ్రీరామును కలుసుకోవటానికి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు రుద్రప్ప. ప్రతిభావంతుల దక్షిణామూర్తి గారి పేరు విన్నాను. పారిశ్రామికవేత్త, బిజినెస్ మ్యాన్ ఆయనేగా? అవును. ఆయన కొడుకు కనిపించకుండా పోయాడా? వివరంగా చెప్తారా? పోలీస్ కమిషనర్ రుద్రప్ప కుమార్ కనిపించకుండా పోవటం గురించి తనకు తెలిసిన విషయాలన్నీ చెప్పాడు. కోర్స్ మీ ప్రకటన చూడగానే దక్షిణామూర్తి గారు తన కొడుకు ఫోటో కూడా పత్రికల్లో ప్రకటిద్దామని అన్నారు. ప్రస్తుతానికి వద్దని, తర్వాత ఆ విషయాలు ఆలోచిద్దామని సలహా ఇచ్చాను అన్నాడు రుద్రప్ప. కుమార్ అంటున్నాడు యుగంధర్. నో నో, కుమార్కి శ్రీరామ్కి ఎక్కడా అసలు పోలికే లేదు. మీరు ప్రకటించిన ఫోటో నేనే కాదు, దక్షిణామూర్తి గారు, ఆయన భార్య అందరం చూశాం. శ్రీరామే కుమార్ అనే అనుమానం ఉంటే అప్పుడే మిమ్మల్ని కలుసుకునేవాళ్ళు. కుమార్ ఫోటో మీ వద్ద ఉందా అడిగాడు యుగంధర్. ఓ ఎస్, కుమార్ ఫోటోలు అన్నీ పోలీస్ స్టేషన్కు పంపించాం, చూపిస్తాను ఉండండి అంటూ బల్ల సొరుగులోంచి ఒక ఫైలు తీసి యుగంధర్కి ఇచ్చాడు రుద్రప్ప. యుగంధర్ ఫోటో చాలా పరీక్షగా చూశాడు. ఎక్కడ ఏ మొహంలో ఏ కోసానా పోలిక లేదు. ఆ ఇద్దరు మొహాలు ఒకటి కావు. ఇది ఒకటేనా, ఇంకా కాపీలున్నాయా? కాపీలున్నాయి. ఏం మీకు కావాలా అడిగాడు రుద్రప్ప. ఎస్, నేను తీసుకెళ్తాను. దయచేసి నేను ఇక్కడికి వచ్చినట్టు కానీ భగీరథిని గురించి దర్యాప్తు చేస్తున్నట్టు కానీ భగీరథికి దక్షిణామూర్తికి చెప్పకండి. ప్రస్తుతానికి రహస్యంగా ఉంచండి చెప్పాడు Yugandhar. That is all right, నాతోనేగా చెప్పారు, నేను ఎవరికీ చెప్పను అన్నాడు రుద్రప్ప. మెజెస్టిక్ సర్కిల్ దగ్గర పబ్లిక్ టెలిఫోన్ బూత్లోకి వెళ్ళాడు యుగంధర్. అంతకుముందు కమిషనర్ ఆఫీస్లో టెలిఫోన్ డైరెక్టరీ చూసి డాక్టర్ భగీరథి ఫోన్ నెంబర్ రాసుకున్నాడు. ఆ నెంబర్ తిప్పాడు. హలో, డాక్టర్ భగీరథి క్లీనింగ్, ఒక స్త్రీ కంఠస్వరం. డాక్టర్ గారు ఉన్నారా అడిగాడు యుగంధర్. మీ పేరు? దయచేసి డాక్టర్ గారికి కనెక్ట్ చేయండి, నేను ఆయన పేషెంట్ని, అవసరంగా మాట్లాడాలి. Just one minute. అర నిమిషం తర్వాత డాక్టర్ భగీరథి స్పీకింగ్ అన్న మాటలు వినిపించాయి. నేను గంగారాంని. అలాగా, ఏం కావాలి? భగీరథి ప్రశ్న. డాక్టర్, నేను గంగారాంని, శ్రీరామ్ విషయం. మిస్టర్, మీరు నా పేషెంటా లేక శ్రీరామా? ఏం కావాలో చెప్పండి. డాక్టర్, బుకాయించకండి, అనవసరంగా మీకు ట్రబుల్ ఇవ్వటానికి ఫోన్ చేయట్లేదు. మీరిచ్చిన రెండు లక్షలు తిరిగి ఇవ్వటానికి ఫోన్ చేస్తున్నాను. నా మనిషి చేత మీ క్లినిక్ పంపించనా? గంగారాం మోసం చేశాడనే పేరు నాకొద్దు.
మరి మీరెవరో నాకు తెలియదు, లక్షల విషయం అంతకన్నా తెలియదు. మీకు ట్రీట్మెంట్ కావలిస్తే తప్పకుండా రండి. కానీ మీ ధోరణి వింటుంటే నా వద్ద కన్నా పిచ్చి ఆసుపత్రుల్లోనే మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తారనిపిస్తుంది అని టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాడు డాక్టర్ భగీరథి. యుగంధర్ తన హోటల్ చేరుకున్నాడు. గదిలో పచారులు చేస్తూ ఆలోచించడం ప్రారంభించాడు. తను పొరపడ్డాడా? హోటల్ బ్లూ నైట్లోంచి బయటకు వచ్చిన డాక్టర్ భగీరథి హోటల్ బ్లూ నైట్కి వెళ్ళిన మనిషి కాడా? ఇద్దరికి పోలికలు ఉండటం వల్ల శ్రీరామ్ కోసం మనోహర్ కాలనీకి వెళ్ళిన మనిషి డాక్టర్ భగీరథేనని తను పొరపాటున డాక్టర్ భగీరథిని వెంటాడాడా? తను పొరబడింది లేనిది తేలేందుకు ఒకటే మార్గం ఉంది. రాజు శ్రీరామ్ వచ్చేంతవరకు కాచుకోవాలని నిశ్చయించుకున్నాడు యుగంధర్. ఇక డిటెక్టివ్ యుగంధర్ తన రూపం పూర్తిగా మార్చేసుకున్నాడు. దాదాపు డెబ్బై ఏళ్ల వృద్ధుడిగా తయారయ్యాడు. మెరిసిన మీసాలు, జుట్టు గోచి పెట్టుకున్న తెల్లని లాల్చి, చేతిలో కర్ర, దళసరి గళ్లద్దాలు. వెరీ గుడ్ సార్, ఎవరు గుర్తుపట్టలేరు. నేను కూడా వేషం మార్చుకోనా అడిగాడు యుగంధర్ అసిస్టెంట్ రాజు. అవసరం లేదు. మరి శ్రీరామ్ వేషం అడిగాడు రాజు. అతను రూపం మార్చుకోవాల్సిన అవసరం లేదు, పద వెళ్దాం అన్నాడు. ముగ్గురు ట్యాక్సీ ఎక్కి మల్లేశ్వరంలో ఉన్న డాక్టర్ భగీరథి క్లినిక్ వెళ్ళారు. చాలామంది పేషెంట్స్ కాచుకొని ఉన్నారు. డాక్టర్ కన్సల్టింగ్ రూమ్ బయట ఉన్న హాల్లో ముందొచ్చిన వారిని ముందు డాక్టర్ని కలుసుకోవడానికి పంపుతోంది నర్సు. దాదాపు గంట దాటిన తర్వాత యుగంధర్ వంతొచ్చింది. ముగ్గురు లేచారు. ముగ్గురు లోపలికి వెళ్ళాలా అడిగింది నర్సు. అవసరం లేకపోతే వెళ్తామా అడిగాడు Yugandhar. Doctor Bhagirathi consulting room air condition చేయబడింది. రండి కూర్చోండి అన్నాడు డాక్టర్ భగీరథి. ఒకసారి తల ఎత్తి యుగంధర్ని చూసి మళ్ళీ బల్ల మీద ఉన్న కాగితాలను చూస్తూ, మా వాడికి విపరీతంగా కడుపు నొప్పిగా ఉంది అన్నాడు యుగంధర్. అప్పుడు మళ్ళీ తల ఎత్తి తనకెదురుగా కుర్చీలో కూర్చున్న ముగ్గురిని చూశాడు భగీరథి. ఎస్ అన్నాడు. అంతే. కళ్ళప్పగించి శ్రీరామన్ చూస్తున్నాడు. కాసేపు ఊపిరి ఆగిపోయినట్టు తన కళ్ళను తనే నమ్మలేనట్టు ఆశ్చర్యంతో చూశాడు. పేషెంట్ ఎవరు అడిగాడు నిమిషం తర్వాత తేరుకుని. మావాడు విపరీతమైన కడుపు నొప్పి అంటున్నాడు అన్నాడు యుగంధర్. మీ పేరు? గోవిందరాం. మీ అబ్బాయి పేరు? వెంకట్. ఆయన? అడిగాడు భగీరథి. శ్రీరామ్. మీరు నా పేషెంట్ కాదు, నన్ను కన్సల్ట్ చేయమని ఎవరు చెప్పారు అడిగాడు భగీరథి. మేము నిన్ననే బొంబాయి నుంచి వచ్చాము. పోలీస్ కమిషనర్ రుద్రప్ప గారు నాకు స్నేహితులు. ఆయన్ని అడిగాను మంచి డాక్టర్ పేరు చెప్పమని, మీ పేరు చెప్పారు అన్నాడు యుగంధర్ చిరునవ్వు నవ్వి. నేను జనరల్ ప్రాక్టీషనర్, అంత పేరున్న డాక్టర్ని కాను. రుద్రప్ప గారికి నేను జ్ఞాపకం ఉండటం ఆశ్చర్యం. Anyway thanks to Rudrappa. మీ అబ్బాయికి ఎంతకాలం నుంచి కడుపు నొప్పి? ఈవేళ పొద్దున్నుంచి. బహుశా అజీర్తి వల్ల అయి ఉండొచ్చు. మిస్టర్ వెంకట్ లోపలికి రండి అంటూ స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని అవతల గదిలోకి రండి మిస్టర్ వెంకట్ అన్నాడు.
రాజు డాక్టర్ భగీరథితో అవతల గదిలోకి వెళ్ళాడు. రాజును పరీక్ష చేస్తూ, శ్రీరామని ఆయన మీకేమవుతాడు అడిగాడు డాక్టర్ భగీరథి. నా స్నేహితుడు, అతను వ్యాపారస్తుడు. అలాగా, మీరెక్కడ దిగారు? Hotel International. ఇంకా ఎంతకాలం ఉంటారు? కనీసం ఒక వారం రోజులు ఉంటాను. మీ వ్యాపారం? వడ్డీ వ్యాపారం. పరీక్ష ముగించి నేను అనుకున్నట్టు అజీర్తి వల్లే కడుపు నొప్పి వచ్చి ఉంటుంది, మందు రాసిస్తాను రండి. రాజుతో పాటు ముందు గదిలోకి వెళ్ళాడు. ఈ ఒక్క పూట లిక్విడ్ డైట్ మీద ఉంచండి, ఈ మందు కొని మూడు సార్లు ఒక స్పూన్ నీళ్లలో కలిపివ్వండి అని ప్రిస్క్రిప్షన్ మీద రాసిచ్చాడు డాక్టర్. Thank you అని కాగితం తీసుకుని యుగంధర్ పర్సు తీశాడు. నో నో, ఫీజు అవసరం లేదు, రుద్రప్ప గారు పంపించిన పేషెంట్ నుంచి ఫీజు తీసుకోను అన్నాడు భగీరథి. ప్లీజ్ తీసుకోండి అని పాతిక రూపాయల బల్ల మీద పెట్టి ముగ్గురు బయటికి వెళ్ళారు. ట్యాక్సీ ఎక్కారు. తర్వాత అడిగాడు రాజు. తర్వాత ఎత్తు డాక్టర్ భగీరథిది, మనది కాదు, మనం హోటల్ వెళ్ళి కాచుకుందాం అన్నాడు యుగంధర్. ఇక ఇరవై నాలుగు గంటలు గడిచిపోయాయి. మీరు అనుకున్నట్టు డాక్టర్ భగీరథి ఏమీ చేయలేదు అన్నాడు రాజా. బహుశా ఏం చేయాలని ఆలోచిస్తున్నాడేమో గంగారాం. సహాయం కోరమని తనకి సలహా ఇచ్చిన మనిషితో చర్చిస్తున్నాడేమో ఏం చేయాలో. మనం ఓపికతో కాచుకోవాలి అన్నాడు యుగంధర్. యుగంధర్ బల్ల మీద భగవంతుల దక్షిణామూర్తి కొడుకు ఫోటో పెట్టుకుని నల్లని క్రేయాంతో ఆ ఫోటో మొహానికి కొన్ని మార్పులు తెస్తున్నాడు. పక్కనే శ్రీరామ్ ఫోటో పెట్టుకుని శ్రీరామ్ మొహంలా చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. మార్పులు చేయటం పూర్తయింది. ఎలా ఉంది అడిగాడు యుగంధర్ రాజుకు చూపించి. కుమార్ మొహానికి సర్జికల్గా మార్పులు తెస్తే శ్రీరామ్ మొహంగా తయారవడానికి అవకాశం ఉందని తేలిపోతుందంతే అన్నాడు రాజు. ఇది సూచన కాదంటావా అడిగాడు యుగంధర్. కాదన్ను, కానీ నిర్ధారణ చేసే సూచన కాదు. నా ఫోటో ఇదిగో, అవే మార్పులు నా ఫోటోలు చేయండి చూద్దాం ఏం తేలుతుందో అన్నాడు రాజు. ఒక అరగంట సేపు జాగ్రత్తగా రాజు ఫోటోలో కూడా అటువంటి మార్పులు చేశాడు. రాజు మొహం కూడా శ్రీరామ్ మొహం లాగే తయారైంది. ఎస్ ఎస్ ఆల్ కరెక్ట్ అన్నాడు యుగంధర్. ప్లీజ్ ఇదంతా ఏమిటో నాకు చెప్పకూడదు అడిగాడు అక్కడే మంచం మీద పడుకున్న శ్రీరామ్. మిస్టర్ శ్రీరామ్, ఇప్పుడు మీకు చెప్పినా ప్రయోజనం లేదు, దయచేసి ఓపిక పట్టండి, సమయం వచ్చినప్పుడు చెప్తాను అన్నాడు యుగంధర్. ఇక బజర్ చప్పుడైంది. యుగంధర్ రాజు వైపు చూసి తల ఊపాడు. రాజు తలుపు తీయటానికి వెళ్ళాడు. యుగంధర్ శ్రీరామ్ మంచం దగ్గర నిల్చున్నారు, జేబులో చేయి పెట్టుకుని. మీకు ఉత్తరం వచ్చింది సార్, ఎవరో రిసెప్షన్లో ఇచ్చి వెళ్ళారు అని ఒక కవర్ రాజుకిచ్చాడు రూమ్ బాయ్.
రాజు కవర్ చింపి చదివి యుగంధర్కిచ్చాడు ఒక కాగితం. డిటెక్టివ్ యుగంధర్ గారికి, శ్రీరామ్ అనే అతను ఆనవాలు, అతని పుట్టుపూర్వోత్తరాలు తెలియజేస్తే లక్ష రూపాయలు ఇస్తామని మీరు పత్రికల్లో ప్రకటించారు. శ్రీరామ్ ఎవరో నాకు తెలుసు. అతని గురించి తెలియజేస్తే మీకు లక్ష రూపాయలు ఇస్తారు నిజమే. కానీ తెలియజేస్తే నా ప్రాణానికి ప్రమాదం ఉంది. అతను ఎవరో తెలియటం కొందరికి ఇష్టం లేదు కనుక నాకు మిమ్మల్ని మీ హోటల్లో కలుసుకోవటానికి ధైర్యం చాలదు. ఏ టెలిఫోన్ ద్వారానో ఉత్తరం ద్వారానో అతని ఆనవాలు మీకు తెలియజేస్తే నా లక్ష విషయం ఏమిటి? కనుక మీరు మీ అసిస్టెంట్ రాజు, శ్రీరామ్ బెంగళూరు నుంచి మైసూరు వెళ్లే ట్రంక్ రోడ్డు మీద ఇరవై మైళ్ళు వెళ్ళిన తర్వాత నిర్మానుష్యంగా ఉండే ఏదైనా ఒక ప్రదేశంలో కాపలా కాచుకోండి. నేను వస్తాను. ట్యాక్సీలో రానవసరం లేదు. మీ క్రిజ్లర్ కారులోనే రండి. రాత్రి పన్నెండు గంటలకి. కాబోయే లక్షాధికారి. యుగంధర్ ఉత్తరం చదివి మడిచి జేబులో పెట్టుకుని చేతి గడియారం చూసుకున్నాడు. సాయంకాలం నాలుగు గంటలైంది. డాక్టర్ భగీరథ అడిగాడు రాజు. ఏమో, వెళ్తున్నామా? ఇలాంటి వలలోకి వెళ్ళటానికే మనం ఇక్కడికి వచ్చింది. ప్రమాదం ఉందంటారా? రాజు, ప్రమాదం ఇక మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రీరాముని కూడా తీసుకెళ్దామా? ఎత్తుకు పై ఎత్తు మనం వెయ్యాలి కదా, యుగంధర్ నవ్వుతూ అన్నాడు. క్రిజ్లర్ కారు రాజు డ్రైవ్ చేస్తున్నాడు. ట్రంక్ రోడ్డు చేరుకున్న తర్వాత వెనక వస్తున్న వాహనాలని తన కారు దాటిపోనిచ్చాడు. క్రిజ్లర్ వెనక కారు కానీ మోటార్ సైకిల్ కానీ ఏదీ రావటం లేదని నిశ్చయించుకున్న తర్వాత స్పీడ్ పెంచాడు. రెండు కార్లని, నాలుగు లారీలని, మూడు బస్సులని దాటి వెళ్ళిపోయాడు. గుడ్ అన్నాడు పక్కన కూర్చున్న డిటెక్టివ్ యుగంధర్. హెడ్లైట్ కాంతిలో తారు రోడ్డు నల్లని తాచులా మెలికలు తిరిగి కనిపిస్తోంది. పాతకాలపు మైలు రాళ్లు, కొత్తగా నాటిన కిలోమీటర్ల రాళ్లు వెనక్కిపోతున్నాయి. యుగంధర్ రియర్ వ్యూ అద్దంలోకి చూశాడు. వెనక కనుచూపు మేరలో ఏ వాహనం రావట్లేదు. రాజు, ఇరవయో మైలురాయి దాటాం. ఆ పైన రెండు చెట్లకి మధ్య పక్కగా ఆపు అన్నాడు యుగంధర్. రాజు క్రిజ్లర్ ఆపాడు. యుగంధర్, రాజు కారు దిగారు. టార్చి వెలిగించి ఆ వెలుగులో చూసుకుంటూ రోడ్డు పక్కన్న సరుగు తోటలోకి వెళ్ళారిద్దరు. కొంచెం దూరం వెళ్ళి ఒక చోట ఆగారు. టార్చి ఆర్పేశారు. అంతా చీకటిగా ఉంది. కారు చెడిపోయిందని సహాయం చేద్దామని ఏ లారీ డ్రైవరో ఆగి దిగితే అన్నాడు రాజు. కారు దగ్గర ఎవరూ లేరని నిశ్చయించుకుని వెళ్ళిపోతాడు చెప్పాడు యుగంధర్. మనకిక్కడికి రమ్మని చీటీ పంపించింది డాక్టర్ భగీరథి అయి ఉండాలి కదూ? అవును, తార్కికంగా ఆలోచిస్తే భగీరథ అని తేలుతుంది. మనం ఈ ఊరు వచ్చినట్టు పోలీస్ కమిషనర్కి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. శ్రీరామ్ని భగీరథి చూశాడు. శ్రీరామ్తో పాటు మారువేషంలో మనం ఎవరో డాక్టర్ భగీరథి ఊహించి ఉండొచ్చు. మనం ఎక్కడ దిగింది డాక్టర్ భగీరథికి మనమే చెప్పాం.
ఈ కారణాల వల్ల చీటీ పంపింది డాక్టర్ భగీరథి అయి ఉండాలని అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. పోలీస్ కమిషనర్ రుద్రప్ప పేరు చెప్పారు కదా, అంటే మనం ఇక్కడికి వచ్చిన విషయం పోలీసులకు తెలుసునని మీరే డాక్టర్ భగీరథికి చెప్పారు. అటువంటప్పుడు డాక్టర్ భగీరథి సాహసం చేస్తారా అడిగాడు రాజు. సాహసం చేస్తాడని నేను అనలేదు, అతను ఏం చేయదలుచుకున్నాడో కూడా ఊహించలేదు, చూద్దాం అన్నాడు యుగంధర్. యుగంధర్ రాజు ఆ చీకట్లో కాచుకుని ఉన్నారు. గంట, రెండు గంటలు, మూడు గంటలు గడిచిపోయాయి. క్రిజ్లర్ కారు దగ్గరికి ఎవరూ రాలేదు. రోడ్డు మీద వెళ్తున్న ఏ వాహనం ఆగనైనా ఆగకుండా వెళ్ళిపోయాయి. మనం ఇక వెళ్ళిపోవచ్చు అనుకుంటాను అన్నాడు యుగంధర్. మనల్ని ఇక్కడికి వచ్చి కాసుకోమని ఎందుకు ఆ చీటీ పంపినట్టు అడిగాడు రాజు. హోటల్కి వెళ్తే తెలుస్తుందనుకుంటాను అన్నాడు యుగంధర్. ఇక ఎనీ మెసేజ్ అడిగాడు యుగంధర్ హోటల్ రిసెప్షన్లో ఉన్న మనిషిని. మెసేజ్ ఏమి లేదు సార్, ఎవరో రెండుసార్లు ఫోన్ చేశారు. ఏమని అడిగారు? మీ గదికి కనెక్ట్ చేయమన్నారు, రెస్పాన్స్ లేదని చెప్పాను. మళ్ళీ ఆ మనిషే ఫోన్ చేశాడా? ఆ మనిషి అనుకుంటాను సార్. అరగంట తర్వాత ఫోన్ చేసి గదిలో ఎవరైనా ఉన్నారా లేదా తెలుసుకుని చెప్పమన్నారు. ఫోను తీయనంత మాత్రాన ఎవరూ గదిలో లేరని అనుకోవాల్సిన అవసరం లేదని వెళ్ళి చూసి రమ్మని అడిగారు. రూమ్ బాయ్ని పంపించాను. గది తాళం వేస్తుందని రూమ్ బాయ్ చెప్పాడు. ఆ విషయం ఫోన్ చేసిన మనిషికి చెప్పాను. Thank you అన్నాడు యుగంధర్. ట్రంక్ రోడ్డు మీదకి అర్ధరాత్రి రమ్మని చీటీ ఎందుకు పంపాడో ఇప్పుడు గ్రహించావా అడిగాడు యుగంధర్ రాజుని. శ్రీరామ్ని మన కూడా తీసుకెళ్ళుంటే అడిగాడు రాజు. ఏం జరిగేదో, మన ముగ్గురిని చంపేయడానికి ప్రయత్నం జరిగేదేమో అన్నాడు యుగంధర్. మనమిద్దరం మాత్రం కారులో బయలుదేరటం చూసుండాలి. అవును, మారు వేషంలో శ్రీరాముని ఇక్కడి నుంచి పంపించడం వల్ల హోటల్లోనే ఉండి ఉంటాడు అనుకుని ఉంటాడు. అందుకే ఫోన్ చేశాడు డాక్టర్ భగీరథి. డాక్టర్ భగీరథికి శ్రీరామ్కి ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకోవటానికి పూనుకోవాలి. శ్రీరాముని హత్య చేసేందుకు భగీరథి ఎందుకు ప్రయత్నం చేశాడో తెలుసుకోవాలి. తెలుసుకుంటే కేసు తేలిపోతుంది కదూ. అవును, కానీ తెలుసుకోవటం అంత సులభం కాదని అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. ఇక డిటెక్టివ్ యుగంధర్ విజిటింగ్ కార్డు అటు ఇటు తిప్పి ఈయనకి నాతో ఏం పని అని అడిగాడు దక్షిణామూర్తి తన సెక్రటరీ ఆనందరావుని. మీతోనే మాట్లాడాలట అన్నాడు సెక్రటరీ. బిజీగా ఉన్నానని, తర్వాత వీలైనప్పుడు ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ నెంబర్ తీసుకో. చెప్పాను, మీరు బిజీగా ఉంటే అమ్మగారిని కలుసుకుంటానని చెప్పాడు. సరే రమ్మను అన్నాడు దక్షిణామూర్తి. సెక్రటరీ వెళ్ళిపోగానే టెలిఫోన్ మీద చేపెట్టి మళ్ళీ తీసేసి కాల్చుకున్నాడు. రండి కూర్చోండి అన్నాడు యుగంధరు. రాజు గదిలోకి రాగానే దక్షిణామూర్తి. యుగంధర్ రాజు కూర్చున్నారు. మిమ్మల్ని గురించి విన్నాను, మీరు వచ్చిన పని అడిగాడు దక్షిణామూర్తి. కనిపించకుండా పోయిన మీ అబ్బాయి కుమార్ గురించి మాట్లాడేందుకు వచ్చాను అన్నాడు యుగంధర్. కుమార్ జాడలు తెలిసాయా అన్నాడు దక్షిణామూర్తి. లేదు, బహుశా తెలియవచ్చు. జ్ఞాపక శక్తి పోగొట్టుకున్న ఒక వ్యక్తి ఆనవాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాను. ఆ సందర్భంలో మీ అబ్బాయి జాడలు తెలియొచ్చేమోనని కొన్ని వివరాలు మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చాను.
మిస్టర్ యుగంధర్, మీరు ప్రైవేట్ డిటెక్టివ్, అంటే అపరాధ పరిశోధన ఒక వృత్తిగా స్వీకరించిన వారు. ఏదో కొంత ఆర్థిక ప్రయోజనం లేకపోతే మీరు ఈ పనికి పూనుకోరు. నేను మీ సహాయం కోరలేదు. అయినా మీరు కుమార్ జాడలు తెలుసుకుంటానని అంటున్నారు. కుమార్ కనిపించకుండా పోయాడని బహుశా మీరు మీకు పోలీసుల ద్వారా తెలిసి ఉండాలి, అవునా? తల ఊపాడు యుగంధర్. కుమార్ జాడలు తెలుసుకునేందుకు మిమ్మల్ని నియమించమంటారు. ఎంత కావాలి? డబ్బు కోసమేగా మీరు వచ్చింది అడిగాడు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి గారు, మీరు వ్యాపారస్తులు, ప్రతిదీ డబ్బుతోనే కొలుస్తారు. ప్రస్తుతం నేను మీ దగ్గర డబ్బు కోసం రాలేదు. కుమారి జాడలు తెలుసుకుని మీకు తెలియజేసి ఇంత డబ్బు కావాలని బేరం ఆడటానికి ఇక్కడ రాలేదు. నా దర్యాప్తులో కాకతాళీయంగా మీ అబ్బాయి జాడలు తెలిస్తే మీరు మీకు తెలియచేయాలనుకున్నాను, అంతే. ఇందులో డబ్బాసేమీ లేదు. దక్షిణామూర్తి చిన్నగా నవ్వి, కేవలం పరోపకారం కోసమే అపరాధ పరిశోధన వృత్తిగా తీసుకున్నవారు వారిని మిమ్మల్ని ఒక్కరినే చూశాను. సరే అడగండి అన్నాడు దక్షిణామూర్తి. క్షమించాలి దక్షిణామూర్తి గారు, మీ అబ్బాయి జాడలు తెలుసుకోవటం మీకు అంతగా ఇష్టం లేనట్టు అనిపిస్తోంది మీ వైఖరి చూస్తుంటే అన్నాడు యుగంధర్. నాన్సెన్స్, మా వాడి జాడలు తెలుసుకోవటానికి నేను చేసిన ప్రయత్నాల గురించి మీకేం తెలుసు? మిమ్మల్ని కోరలేదంతే అన్నాడు దక్షిణామూర్తి. నేను పోలీస్ కమిషనర్ రుద్రప్ప గారితో మాట్లాడాను. ఆయన వివరంగా చెప్పారు. మీ అబ్బాయి కుమార్ జాడలు తెలుసుకునేందుకు మీరు పోలీసుల మీద చాలా చాలా ఒత్తిడి తీసుకొచ్చారు. శ్రీరామ్ ఆనవాలు గురించి నేను లక్ష రూపాయల బహుమానం ప్రకటించిన పత్రిక చూసిన తర్వాత అలా మీ అబ్బాయి ఫోటో ప్రకటించాలనే ఆలోచన మీకు వచ్చిందని రుద్రప్ప చెప్పారు. ఈ విషయాలన్నీ తెలిసి నా వైఖరి గురించి ఆ మాట అన్నారా యుగంధర్? ప్రస్తుతం మీ వైఖరి నాకు నచ్చటం లేదు అన్నాడు దక్షిణామూర్తి. మరి తర్వాత ఏం జరిగిందో తర్వాయి భాగంలో విందాం. కానీ ఎప్పట్లాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వినేవాళ్ళు. అదే పాత వాళ్ళైతే కామెంట్ చేసి మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. మీ అభిప్రాయం చెప్పండి, లైక్ కొట్టండి. Thank you.